మోహనవాణి శ్రోతలకు నమస్కారం. పుట్టినరోజు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము తులారాశి గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 21 వరకు జన్మించిన వారు ఈ రాశి కిందకు వస్తారు. ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 21 వరకు సూర్యుడు తులారాశిలో తిరుగుతున్నట్లు కనిపిస్తుంది. కనుక ఆ రాశికి శాస్త్రములో చెప్పబడిన మంచి చెడ్డలు ఆ జాతకునకు వర్తిస్తాయి. అటువంటి వారు దీనిని చదువుకొనుట వలన తమ జీవితంలోని మంచిని పెంపొందించుకొని చెడ్డను పరిహరింపవచ్చును. చేతిలో ఒక తక్కెడను ధరించి తూనిక చేయుచున్న పురుషుడు ఈ మాసమునకు సంబంధించిన రాశికి చిహ్నముగా శాస్త్రములలో కీర్తింపబడాడు. పురాణ సంప్రదాయముననుసరించి డేగకు ఆహారముగా పావురమునకు మారుగా తన శరీరమును తూకము వేయుచున్న శిబిచక్రవర్తి కథ ఈ రాశికి మూలతత్వము. సమత్వము, అనుకరణము, అనుసరణము మీ స్వభావమునకు పునాదులు. ఎదుటివారికిని మీకును గల సంబంధములను నిర్ణయించుకొనుట ఉద్దేశించి ఎక్కువగా మీ అభిప్రాయములు, మీ కార్యక్రమములు చిత్రించుకొనబడును. మనము ఇతరులకు చేయవలసిన పనులు, ఇయ్యవలసిన వస్తువులు, డబ్బు, ఇతరులు చేయవలసినవి మీకు బాగుగా గుర్తుంటాయి. అందులో తేడాలు వచ్చినచో సర్దుకొనుట, సమన్వయించుకొనుట ఎలాగో మీకు తెలుసు. ఇతరులకు మీరు చేయవలసిన వానిని దాచుకొనరు. కోపము వచ్చినప్పుడు చేయవలసిన దానికంటే ఎక్కువ పని చేస్తారు. మీకు ఇటువంటి కోపము తెప్పించుటకు ప్రయత్నించి కొందరు ఉపయోగించుకుంటారు మిమ్మల్ని. ఇతరుల నుండి మీకు రావలసిన అంశములను కూడా ఉపేక్షింపరు. చిల్లర డబ్బునైనను చిల్లర వస్తువులనైనను లెక్క ఖచ్చితమే మీకు. సంబంధ బాంధవ్యములకును లెక్కకును సంబంధము లేదు, దేనికదే.
అవకాశమును, కాలమును, ధనమును, సాధన సంపత్తిని సద్వినియోగము చేయుట మీకు తెలిసినట్లు ఇంకెవరికీ కూడా తెలియదు. చిన్న వస్తువులు కూడా నిర్లక్ష్యము చేయక భద్రపరిచి సందర్భము వచ్చినప్పుడు తడవు కొనక వినియోగించగలరు. పోస్టు స్టాంపులు, గుండు సూదులు, మేకులు, కాగితపు ముక్కలు కూడా మీ దగ్గర దేని స్థానమది అలంకరించి ఉంటుంది. గృహోపకరణములు ఏది ఎక్కడ ఉండాలో అది మీకు బాగుగా తెలుసు. ఇల్లు తీర్చుకొనుట, వస్తువులు సర్దుకొనుట, ఇల్లు కట్టుట, టైం టేబుల్ వేయుట, బడ్జెట్ పథకము తీర్చుట, లేబరు గంటలు, జీతపు గంటలు గుణించుట మీకు సహజ కవచకుండలములు. కానీ ఒక్కొక్కప్పుడు అతి చిన్న వస్తువుల జాగరూకతను గూర్చిన నేర్పరితనమున చాదస్తము చూపి విలువైన పెద్ద అవకాశములను పోగొట్టుకుంటూ ఉంటారు. ఈ రాశిలో పుట్టిన ఒక దివ్యజ్ఞాన సాధకుడు తనకు వచ్చిన పోస్ట్ కవర్లను భద్రముగా చింపి కత్తిరించి వానిపై ఒక ఉద్గ్రంథ రచన చేసి దానిని ప్రచురించాడు. వాడుటకు చక్కని తెల్ల కాగితమున్నది కదా అని ఒక మిత్రుడు అడుగగా, అది మీరు బాహాటముగా వాడుకొనుట ఉండవలెను కదా అని బదులు పలికాడుట. మీరు సామాన్యముగా కోపింపరు. ఇతరుల మంచితనము వలన మిక్కిలి ఉపయోగమున్నదని మీకు తెలుస్తుంది. ఇచ్చిపుచ్చుకొనుట, లెక్క జమ అనువానిలో కక్కుర్తి కనిపించినచో మీరు కోపగిస్తారు. లెక్కలు తిన్నగా చూపించి మిమ్ము మోసగించినను అంగీకరిస్తారు. కానీ లెక్క చెప్పుటలో లోపము వస్తే మీకెంత వినియోగపడిననో మీరు ఉపేక్షింపరు. ఈ మాసమున జన్మించిన వారిలో ముసలితనమునందు కోపం ఎక్కువ అవుతుంది. చిన్న విషయములకు తప్పులు పట్టుట, ఎవరు చేసిన పనియు మీకు నచ్చకుండుట, ఇతరులందరూ కూడా ఏబ్రాసులని, తీరుతెన్నులు తెలియని వారని చిరాకు పడుటయు జరుగుతూ ఉంటుంది. మీకు శుచి శుభ్రత హెచ్చుగా ఉంటుంది. పువ్వుల వంటి దుస్తులు చక్కగా అమర్చిన తల్పము, తీర్చిన ఇల్లు, రుచ్యములైన వివిధ భోజ్యములు మీ కుతూహలమును ఆకర్షించుటయే కాక మీ కాలము కూడా కొంత వాటికి వినియోగిస్తూ ఉంటారు. వాహనములను నిత్యము తుడిపించుట, పూల మొక్కలు పెంచుట, చిత్రపటాదులు చక్కని వానిని సేకరించుట మీకు ఇష్టమైన విషయములు. లలిత కళలలో చక్కని అభిరుచి, అభినివేశము, నైపుణ్యము మీకు ఉంటుంది. కవిత్వము, చిత్రలేఖనము, చలనచిత్ర సంబంధమున మీకు ఆదాయము, పేరు ప్రఖ్యాతులు కూడా కలుగవచ్చును. స్వస్తి. సశేషము. మిగిలిన భాగము వచ్చే వారము చెప్పుకుందాము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.